హలో అండి. మా పొదిలిలో పాతూరులో శివాలయం ఉంది. అక్కడ శివరాత్రి ముందు రోజు అనమాట. శివరాత్రి ముందు రోజు కోలాటం అలాగే కబడ్డీ గేమ్స్ అనేది పార్టిసిపేషన్ చే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ మా చెల్లి కూడా కోలాటంలో పార్టిసిపేషన్ చేసిందని చెప్పి, అక్క నువ్వు కూడా రా అంటుంటే, సరే నేను కూడా శివాలయంకి వెళ్ళినట్టు ఉండిద్దని చెప్పేసి శివరాత్రి ముందు రోజు నైట్ చూడండి అసలు ఎంత చాలా జనం వచ్చారంటే చాలామంది వచ్చారు. ఇదే శారీస్ అనమాట. అందరికీ ఒకే కలర్ శారీస్ అయితే ఇచ్చారనమాట. ఇరవై రెండు మందో ఏమో ఉన్నారు మొత్తము. అందరికీ సేమ్ కలర్ శారీస్ ఇచ్చారు. కోలాటం అనేది నా చిన్నప్పుడు ఎప్పుడో నేను అప్పుడు చూసేదాన్ని. ఈ మధ్యకాలంలో అన్నీ నార్మల్ డ్యాన్సులు ఇవి చూశాను కానీ కోలాటం అనేది ఎక్కువగా ఏర్పాటు చేయట్లేదు. కానీ అలాంటివి పాత పద్ధతులు అనేది మళ్ళీ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తే చూ అది చూ చూడడానికే అసలు చాలా బాగా అనిపించింది. నాకు కూడా పార్టిసిపేషన్ చేస్తే బాగుండు అనిపించింది. అంటే ముందు ఒక రెండు మూడు నెలల నుంచి వాళ్ళకి నేర్పించారంట. శ్రీశైలంలో కూడా వాళ్ళకి కోలాటం అనేది ఇరవై ఎనిమిదికి ఉందంట.